Nara Lokesh తమిళనాడులో ప్రచారానికి వెళ్ళబోతున్నారా? ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఆయన పూర్తిగా మంగళగిరికే స్టిక్ ఆన్ అయిపోయారు. మంగళగిరిలో ఆయన ప్రచార పర్వం హోరాహోరీగా సాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన అక్కడ గెలవాలి అని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన అనూహ్యంగా తమిళనాడు వెళ్ళబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రతి నాయకుడు నియోజకవర్గాన్ని వదిలి వెళ్లే సాహసం అయితే చేయరు. కాకపోతే నారా Lokesh తమిళనాడుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఎందుకు అంటే ఇది ప్రచారం కోసం అంటే కాదు, బీజేపీ ప్రచారం కోసం అంటే అది కూడా అదేంటో అర్థం కావట్లేదు. ఇందులో భాగంగానే కోయంబత్తూర్ పార్లమెంటరీ సెగ్మెంట్ ఏదైతే ఉందో అందులో బీజేపీ అధ్యక్షుడు అన్నామలై తరపున ప్రచారం చేసేందుకు నారా Lokesh సిద్ధమయ్యారు అనే అని తెలుస్తోంది. బీజేపీ అగ్రనేతలతో పాటు బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలైతో Lokesh మంచి సంబంధాలు ఉన్నాయంటే ఇందులో భాగంగానే ఆయన కోసం ప్రచారం చేయాలి అని చెప్పి చినబాబు నారా Lokesh నిర్ణయించుకున్నారట. దీంతో Lokesh తమిళనాడులో ప్రచారం చేయడం వల్ల ఉపయోగం ఏముంటుంది అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ బీజేపీ నేతల సమాధానం చెప్తారు అనేది కూటమిలో టీడీపీ భాగస్వామిగా ఉన్న నేపథ్యంలో కోయంబత్తూరులో Lokesh సేవలను ఉపయోగించుకోవాలని ఒక రకమైన ఫలితంగా అద్భుతమైన ఫలితాలు సాధించాలని చెప్పి తమిళనాడు బీజేపీ అనుకుంటుందట. ఈ నేపథ్యంలో అంటే తెలుగువారు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతంలో నారా Lokesh తో ప్రచారం చేయించాలి అనేది. దీంట్లో ప్రధానంగా తన్నామలై నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాల్లో నారా Lokesh ర్యాలీలు, ప్రసంగాలు ఉండబోతున్నాయనేది. మరి తమిళనాడులో సైతం ఈ నారా Lokesh గారి హవా ఎలా కొనసాగుతుందనేది చూడాలి. నిజంగా ఆయన ఎఫెక్ట్ పోని అక్కడైనా పనిచేసి ఆయన ఈ ప్రచారం చేసిన నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి గెలుపు సాధిస్తే ఆ క్రెడిట్ టీంకి వస్తుంది.